ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా సెప్టెంబర్ 23వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఉదయం 9:30 నుండి మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి. రాత్రి 9:30 లోపు ఈ వార్త ఎప్పుడైనా మీరు ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా వింటారు. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కన్యారాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎలాంటి దేవతారాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యారాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు అలంకార ప్రియులు. ఎప్పుడు కూడా అందంపై ఆసక్తి అనేది వీరు కనబరుస్తూ ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు.
అయితే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక క్రమశిక్షణ పాటించడం వీరికి చాలా అవసరం. ఎందుకంటే వీరు డబ్బులు వృధాగా ఖర్చు చేస్తే భవిష్యత్తులో ధనానికి లోటు ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది కన్యారాశి వారు. ముఖ్యంగా సెప్టెంబర్ 23వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి చూసినట్లయితే ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 లోపు ఏ సమయంలోనైనా సరే ఈ వార్త వినే అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. అంటే మీకు చాలా కాలం నుండి ఒక వ్యక్తితో కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. అంటే ఒకప్పుడు మీకు చాలా క్లోజ్గా ఉండే వ్యక్తి వారి యొక్క అడ్రస్ కోసం మీరు చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అడ్రస్ దొరకడం లేదు. వారికి సంబంధించి ఒక ఆందోళనకరమైనటువంటి వార్త మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని కొంత బాధకు గురి చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక మిగిలిన అంశాలు మాత్రం మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కన్యారాశి వారు ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి కొన్ని సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ వాటిని మీరు అధిగమించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అలాగే కన్యారాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈరోజు ఖచ్చితంగా రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారు ఉన్నారో వారికి లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు రియల్ ఎస్టేట్ రంగంలో అద్భుతాలు సృష్టించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ఆర్థికపరమైన అంశాల్లో అద్భుతమైన ఫలితాలను అయితే సాధించబోతున్నారు. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులకి కూడా మీ యొక్క ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోబోతుంది. అలాగే చాలా కాలం నుండి పెండింగ్లో ఉన్నటువంటి ఒక పని పూర్తి చేసి మీకు పై అధికారుల నుండి ప్రశంసలు దక్కించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మిమ్మల్ని ద్వేషించేటువంటి మీ తోటి ఉద్యోగస్తులు మీ దగ్గరికి వచ్చి ఈరోజు మీతో మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి వారు ఈ విధంగా చాలా వరకు మిశ్రమమైన ఫలితాలను అయితే పొందుకుంటారు. కానీ ఈరోజు దినఫలాల ప్రకారం మీకు చాలా కాలం క్రితం కమ్యూనికేషన్ మిస్ అయిపోయినటువంటి ఒక వ్యక్తి గురించి కొంత ఆందోళన కలిగించే వార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ప్రతికూలతను అనుకూలంగా కన్యారాశి వారు మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఖచ్చితంగా కన్యారాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమంతుడిని ఆరాధించండి. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. ఆ శ్రీరామచంద్రమూర్తిని, సీతమ్మ అమ్మవారిని తప్పకుండా ఆరాధించండి. అలాగే ప్రతి ఆదివారం నాడు ఆదిత్య హృదయ సూత్ర పారాయణం చేయండి.
శుభకరమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అదేవిధంగా మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానం చేయడం ద్వారా మీకు జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో సెప్టెంబర్ 23వ తారీఖు కన్యారాశి వారి యొక్క దినఫలాలు ఎలా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.